సో ఇది వచ్చేసరికి మనము చౌటుపల్లి గ్రామమా?
చౌటుపర్తి.
చౌటుపర్తి గ్రామము, నడిగూడ కదా మండలము, హన్మకొండలో ఉన్నటువంటి ఈ యొక్క రైతు ఫీల్డ్ పత్తి పంటను. సో కొంచెం ముందుకు రా స్వామి, వెళ్ళే కొద్దీ నేనే మునిగిపోవడం జరుగుతుంది. చెట్టుకి 70, 80, 100 కాయల పైన దాదా 100 కాయల పైన అయితే పడ్డం జరిగింది. మన రైతు వచ్చేసరికి అకిరాను అండ్ చోటు స్ప్రే చేశారు. సారీ, Akiran ఒకటే, Akiran ఒకటే కదా?
Akiran ఒకటే.
Akiran ఒకటే కొట్టిన తర్వాత ఈ పైరు చూడండి. సో వెళ్ళే కొద్దీ వాంబు నేనే మునిగిపోయేటట్టున్నా కదా ఇందులో. దగ్గర దగ్గరగా 7 ఫీట్స్ ఉంటుంది కదా, అంత హైట్. లోపల దోమలు గిమలు ఉంటాయో కానీ సో బయట దిద్దాము కొంచెము. చూడండి ఈ యొక్క పైరుని Akiran spray చేసిన తర్వాత ఫైనల్ రిజల్ట్ చూద్దాం. ఒక్కసారి ఈ యొక్క కాటన్ క్రాప్ని చూడండి. ఎక్కడంటే మనము ఇది ఏ ఊరు స్వామి?
చోటుపర్తి.
చోటుపర్తి గ్రామము,
గుల్లపల్లె, గుల్లపల్లె.
మండలం ఏమొస్తుంది?
నడికూడ.
నడిగూడ మండలము, హన్మకొండ డిస్టిక్.
డిస్టిక్ హన్మకొండ.
పత్తి సాగు ఎన్ని ఎకరాలు చేశారు మీరు?
2 ఎకరాలు.
2 ఎకరాలు సాగు చేశారా? ఏమైనా పేలు గీలు ఏమైనా ఉన్నాయా?
ముడత ఇప్పుడు ఏం లేదు. అంతా ఆధార్ కొట్ట ముందుకు పేను ముడత.
ప్రతి చెట్టు ఇలాగే ఉందా?
ఇలా ఉంది.
ఒకసారి చూపించండి చెట్లు. సో కాయలు ఎట్లా బాగానే పడ్డాయా?
బాగానే ఉంది.
చెట్టుకి ఎన్ని కాయలు ఉండొచ్చు సుమారుగా?
70-80 ఉంటాయి.
70-80 కాయలు ఉంటాయా?
ఓకే.
ఓకే. ఎకరానికి ఎంత క్రాప్ సెట్ అయినట్టు ఇప్పుడు నీకు?
ఓ 10 క్వింటా.
10 క్వింటాల దాకా సెట్ అయిందా?
10 క్వింటాల దాకా సెట్ అయింది.
ఎన్నిసార్లు మందులు కొట్టారు?
3 సార్లు కొట్టినాం.
3 సార్లు కొట్టుకున్నారు. ఇక వెనకాల పేలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు పేను ఇప్పుడు ఏం లేదు.
అంతకుముందు ఉండేదా?
అంతకుముందు ఉండేది పేను.
మరి పేలకి ముడతకి ఏ సమస్యలు ఉండేది ముందు?
పేను, నల్లి, ఎర్ర నల్లి, ముడత, దోమ, తెల్లదోమ ఇవన్నీ ఉండే, పురుగు ఇట్లా అవన్నీ ఉండేది.
ఇవన్నీ ఉండేది.
Akiran కొట్టిన వాళ్ళని.
Akiran కొట్టారు. ఏది Akiran చూపించండి ఒకసారి. ఇది 6 లీటర్ బాటిలా?
హాఫ్ లీటర్.
ఎన్ని 2 ఎకరాల డోసా?
2 ఎకరాల డోస్.
అగ్రిషన్ వారి Akiran.
Akiran.
వీళ్ళు ఏదో పెట్టినట్టున్నావుగా ఇంజక్షన్ సీసాలు.
ఏంటి అవి చేసినావు అది?
అవునా? ఎన్ని ఎకరాలు కొట్టినావు?
2 ఎకరాలకు.
2 ఎకరాలు కొట్టావు. ఓకే. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఎంత దూరమైనా ఎక్కడికైనా వచ్చే బాధ్యత నాది. ఇక్కడ చూస్తే మొత్తం పత్తి పంటలంతా కూడా ఆంధ్రాలో ఉన్నట్టు మొత్తం కొసలు మాడిపోయి ఎర్ర పేలుబడి పత్తి పంట అంతా కూడా డ్యామేజ్ అయినవి. ఎవరైతే మనం చెప్పిన మందులు ఫాలో అయ్యారో వాళ్ళ యొక్క పత్తి పంటలలో 10 క్వింటాల క్రాప్ అయితే నేనైతే సెట్ చేపించడం జరిగింది. ఈరోజు నేను హన్మకొండ అండ్ వరంగల్ కాన్స్టిట్యూషన్, వరంగల్ పరిధిలో ఉన్నటువంటి మన ఊరేమన్నారు?
వరంగల్, ఉమ్మడి వరంగల్. చోటుపర్తి.
చోటుపర్తి గ్రామము అండ్ నడిగూడ మండలము, హన్మకొండ డిస్టిక్లో ఉన్నటువంటి.
నడికూడ మండలం,
మీ పేరు స్వామి?
గొర్రె రాజకుమరయ్య.
ముందుగా అందరికీ నమస్కారాలు. నమస్కారాలు గురవా.
నమస్తే, నమస్తే సార్.
పేరు పేరు?
గొర్రె రాజకుమారయ్య. గొర్రె రాజకుమారయ్య.
గొర్రె రాజకుమారయ్య గారి యొక్క పత్తి పంటలో ఉన్నాము. నేను తెలుసా మీకు?
తెలుసు స్వామి.
ఎలా తెలుసు? ఎప్పటి నుంచి తెలుసు?
గత 5-6 సంవత్సరాల నుంచి చూస్తాను.
5-6 సంవత్సరాల నుంచి చూస్తున్నారు. ఏమేం ఫాలో అవుతారు మనం చెప్పేవి?
ప్రతి ఒక్కటి, మిర్చికైనా పత్తికైనా దేనికైనా ప్రతి ఒక్కటి.
విత్తనాలు మనం చెప్పేవి తీసుకున్నారా?
విత్తనాలు తీసుకున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి మనం చెప్పే విత్తనాలు తీసుకుంటున్నారు?
ఈ 2 సంవత్సరాల నుంచి తీసుకున్నాం.
2 సంవత్సరాల నుంచి. ఏమేమి విత్తనాలు తీసుకున్నారు మనం చెప్పి?
పోయిన సంవత్సరం నవదీపకు తీసుకున్నాం. ఈ సంవత్సరం హనుమాన్ సేవ, సిగ్మా కంపెనీ హనుమాన్
అది తీసుకున్నారు. Okay, thank you. ఇప్పుడు పత్తి పంట 2 ఎకరాలు వేసారు.
2 ఎకరాలు.
వేసి ఎన్నిసార్లు కొట్టుకున్నారు? రెండు సార్లు కొట్టారా?
ఓకే.
ఇది వరకు?
ఇది వరకు.
ఇది వరకు రెండు సార్లు కొట్టారు.
సార్లు.
ఇప్పుడు అకిరాన్తో మూడో స్ప్రే.
అకిరాన్తో మూడో స్ప్రే.
అకిరాన్ కొట్టక ముందు పత్తి పంట ఎలా ఉండేది?
అకిరాన్ కొట్టక ముందుకు మొత్తం నల్లి, పేను, ముడత బాగుండేది.
బాగుండేది.
బాగుండేది. కొట్టినాక మంచిగా నీట్గా అయింది. నల్లి ముడుచుకొని ఉండేది.
ఇట్లా ఇట్లా ముడుచుకొని ఉండేదా? మొత్తం ఎర్ర పేలు పడి ఉండేదా?
ఎర్ర పేలు.
ఇప్పుడు ఉన్నాయా?
ఇప్పుడు లేదు సార్.
గ్రోత్, సైడ్ బ్రాంచెస్ వచ్చిందా?
మంచిగా మంచిగా వచ్చింది.
పూతకాత వచ్చిందా? ఎన్నిసార్లు వాడారు?
ఒకసారి వాడినా. ఇప్పుడు మళ్ళీ కొట్టాలనుకుంటున్నాం.
ఒక్కసారి వాడారు అకిరాను.
ఒకసారి వాడినాం.
ఇప్పుడు మళ్ళీ వాడతారు.
మళ్ళీ వాడాలనుకుంటున్నాం.
ఎందుకు వాడతారు అనుకుంటున్నారు?
మంచిగా రిజల్ట్ మంచిగా ఉన్నది కాబట్టి వాడాలనుకుంటున్నాం.
రిజల్ట్ బాగుంది కాబట్టి రెండోసారి వాడదాం అనుకుంటున్నారు. మీ ఏరియాలో ఎవరైనా స్ప్రే చేశారా?
మేము ఎవరు ఇంకెవరు సేల్.
ఓకే, ఎలా ఉంది పంటలు మాక్సిమం?
అంటే కొంచెం ఇక మొత్తం నల్లి బాగా అటాక్ ఉన్నాయి.
మీ ఏరియాలో?
మా ఏరియాలో అన్ని.
మీది కొంచెం బెటర్గా ఉంది ఇక్కడైతే. సో చూడండి, నేను చెప్పిన రైతులు ఎవరు, అదొకటే కొట్టా, అందులో ఏమైనా కలిపా అకిరాన్లో? ఒకసారి బాటిల్ ఇవ్వు. ఇది ఒకటి. మంట మంట ఏమైనా వచ్చిందా?
అది మంట ఏం రాలేదు.
మంట వస్తుంది కదా?
కొద్దిగా లైట్గా.
లైట్గా వచ్చింది.
లైట్గా వచ్చి.
సో దీంట్లో ఏమైనా కలిపారా కాంబినేషన్గా?
ఆర్టిస్ట్ కలిపినాం.
ఓకే. సో చూడండి, ఈ అగ్రిషన్ అకిరాన్లో దీని మీద ఉన్నటువంటి చీడపీడలు ఏదైతే ఉన్నాయో, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జీడ, ఎర్రనల్లి అండ్ ఇవన్నీ పోయి, రెండు ముడతలు పోయి ఇలా నీట్గా రావాలంటే మీకు 2 ఎకరాలు వేసారు, ఇంకేమైనా ఉందా?
2 ఎకరాలు.
2 ఎకరాలు ఉంది. 10 ఎకరాలు ఉంటే అట్లీస్ట్ ఒక 2 ఎకరాలకి స్ప్రే చేసి రిజల్ట్ చూడండి. ప్రజెంట్ పత్తి పంట అంతా కూడా ఇలా ఉంది ఇక్కడైతే. మీరు ఎక్కడ తీసుకున్నారు దీన్ని?
పరమేశ్వర పర్కాల్.
పరమేశ్వరి పరకాల షాప్ లో తీసుకున్నారు. అక్కడ తీసుకున్నారు దీన్ని అయితే.
తీసుకున్నాం.
సో ఈ విధంగా స్మెల్ కూడా విపరీతమైన స్మెల్ వస్తుంది కదా, ఘాటు వాసన.
వస్తాం.
బాగా వస్తుంది కదా మీకైతే. లాస్ట్ ఇయర్ మిరపలో వాడారు దీన్ని?
మిరపలు ఒకసారి వాడినా.
ఎలా పనిచేసింది మీకు?
మంచిగా ముడత ముడత గిట్ల మంచిగా పోయింది.
సాఫ్గా అయిందా?
సాపుగా అయింది.
ఆ నమ్మకంతో కొట్టావా దీన్ని?
నమ్మకంతో కొట్టినాం.
మిరపలు వాడారు ఆల్రెడీ మీరు?
పోయిన సంవత్సరం కొట్టినాం.
ఓకే. అంటే ఏ ప్రాబ్లం ఉండేది మిరపలో?
ముడత, తెల్లదోమ, పచ్చదోమ, పేను, నల్లి ఉండి అటాక్ ఉంటే ఒకసారి వాడినాం.
కొట్టారు. ఇప్పుడు దోమలంతా కంట్రోల్ అయినాయా?
కంట్రోల్.
పేలు గీలంతా?
కంట్రోల్ అయింది.
సైడ్ బ్రాంచెస్ వచ్చిందా?
సైడ్ బ్రాంచ్ వచ్చి.
మందు కట్టలు ఎన్ని వేసారు?
ఒకసారి మొన్న పొటాషియం యూరియా వేసిన.
ఇంకంతే వేసారు. పొటాష్ యూరియా ఒకటే వేసారు.
పొటాషియం యూరియా వేసిన.
అంతే, ఇంకేమీ లేదు.
వేయలేదు.
పూత బాగా వచ్చిందా?
బాగానే వచ్చింది.
సో చూడండి ఒకసారి నేను చెప్పడం స్వామి, చూడండి, ఈ చివరి వరకు కూడా పడ్డటువంటి కాయలు. నల్లు లేవు కదా ఎప్పుడైతే?
మొత్తం ఇలాగే ఉంది పత్తి పంట అంతా కూడా. సో దగ్గర దగ్గరగా ఇంచుమించుగా మనం చూసుకోవాలే కానీ, సో పడ్డటువంటి కాపు కూడా ఈ కింద నుంచి గనుపులు అలాగే బ్రాంచెస్ చూడండి స్వామి. నేను చెప్పాల్సిన అవసరం లేదు. మొబైల్ నెంబర్ చెప్పరా స్వామి మీది?
9666.
9666.
92.
92.
5720.
57 20.
20.
రైతులు అడిగితే సమాధానం చెప్తావా?
చెప్తాను.
ఏమని చెప్తావు?
ఇది వాడవచ్చు.
బాగా పనిచేసిందంట.
మంచిగా పనిచేసింది.
సో లాస్ట్ ఇయర్ ఎన్నిసార్లు వాడారు మిరపలో? ఎన్నిసార్లు వాడారు?
నాలుగు సార్లు వాడినాం.
నాలుగు సార్లు వాడారు. ఎందుకు నాలుగు సార్లు వాడుకున్నారు?
మంచిగా పనిచేసింది కాబట్టి, రిజల్ట్ మంచిగా అనిపించింది కాబట్టి వాడినాం.
అదే వాడావు. ఇప్పుడు దీంట్లో పత్తిలో?
పత్తులు ఇప్పుడు ఒకసారి వాడినాం. మళ్ళీ ఒకసారి మళ్ళీ వాడదాం అనుకుంటున్నాం.
మళ్ళీ వాడదాం అనుకుంటారు. అయ్యా, ఓకే. ఎన్ని ఎకరాలు వేసారు మిరప తోట ఇప్పుడు?
ఇప్పుడు 2 ఎకరాలు వేసాం.
వేసారా? ఓకే. ఇదంతా కూడా ఈ పడ్డటువంటి క్రాప్ చూడండి, దగ్గర దగ్గర గనుపులతోటి ఎలా కాస్తా ఉన్నదంటే, సో కాయలు కూడా బాగానే ఉన్నవి. 10 క్వింటాల కాపు అయితే సెట్ చేసుకున్నారు మీరు ఇప్పుడు. Thank you.